ఇప్పటి సినిమా ఇండస్ట్రీలో రికార్డ్ సాధించడం ఒక ముఖ్యమైన లక్ష్యంగా మారిపోయింది. ఒకప్పుడు 100 కోట్ల క్లబ్ రేటింగ్ అనేది పెద్ద విషయంగా పరిగణించబడేది. కానీ ఇప్పుడు 500 కోట్లు, 1000 కోట్లు మరియు 2000 కోట్లు వంటి మార్కులు సగటు విజయం కాదు. ఈ మార్పు ప్రపంచవ్యాప్తంగా ఇండియన్ సినిమాల మారుతున్న స్థాయి, విస్తారమైన ప్రేక్షక బేస్ మరియు పాన్ ఇండియా విజయాలకు సంకేతం. టాలీవుడ్ నుండి ముఖ్యంగా jr ntr గురించి మాట్లాడితే, ఆయన Devara పార్ట్ 1 మూవీతో బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించినప్పటికీ 500 కోట్ల క్లబ్లో అడుగు పెట్టలేకపోయారు. అయితే వార్ 2 సినిమా కోసం భారీ అంచనాలు ఉన్నాయి. హృతిక్ రోషన్ మరియు jr ntr లాంటి స్టార్ హీరోలు ఈ సినిమాలో భాగంగా బాలీవుడ్ మరియు టాలీవుడ్ ప్రేక్షకులను ఆకట్టుకునే అవకాశాలు ఉన్నాయి. War 2 movie Hrithik Roshan lead రోల్లో, jr ntr ముఖ్యమైన పాత్రలో నెగిటివ్ షేడ్స్లో కనిపించనున్నారు. ఆగస్ట్ 14న విడుదల అవ్వబోయే ఈ సినిమా భారీ అంచనాలతో పాటు పాన్ ఇండియా ఫేమ్తో సడలింపు లేకుండా డామినేట్ చేయాలని సినీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే అదే రోజు రజనీకాంత్ సినిమా కూలీ కూడా విడుదల అవుతోంది. ఇది కూడా పాన్ ఇండియాగా వస్తుంది. నార్త్ ఇండియాలో వార్ 2కి భారీ డిమాండ్ ఉండవచ్చు. కానీ సౌత్లో రజనీకాంత్ సినిమా మాత్రం కొన్ని పోటీలను ఎదుర్కొనే అవకాశం ఉంది. వార్ 2 మొదటి రోజు సాలిడ్ ఓపెనింగ్ సాధిస్తుందని అంచనా. ntr 500 కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇస్తారని ఆశిస్తున్నారు. అలాగే వార్ 2తో jr ntr తన రికార్డ్ని తిరిగి సెట్ చేసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. హృతిక్ రోషన్ మరియు ntr లాంటి భారీ స్టార్స్ కలవడం, నెగిటివ్ షేడ్స్లో ntr యొక్క పాత్ర ప్రేక్షకులని ఆకట్టుకుంటుందనే అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాతో 500 కోట్ల క్లబ్లో ntr చేరుతారా లేదా పాన్ ఇండియా విజయాన్ని సాధిస్తారా అనే దాన్ని గురించి మరిన్ని విశేషాలు సినిమా విడుదల తర్వాత తెలుస్తాయి.